Welcome to our channel. నేను మీ వెంకట్. ఈ రోజుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన రోజు జూన్ 4. ఈ రోజుతో ఒక సంవత్సరం పాటు పాలన పూర్తయింది. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ దుర్గా వడమల్లి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అండి. బాగున్నాను.
మేడం, ఈ రోజుతో సంవత్సరం కాలన పూర్తయిపోయింది ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజుని ఎన్నుపోటు దినోత్సవంగా మాట్లాడుతున్నారు. ఎన్నుపోటు దినోత్సవంగా చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే వెన్నుపోటు దినోత్సవం అని బాగానే పెట్టుకున్నాడు ఆయన. ఆయన వెన్నుపోటు పొడిచింది ఎవరికండి? తల్లికి చెల్లికి కదా. దానికంటే ముఖ్యంగా ఆయన 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 2024 మధ్యకాలంలో ఆయన ఏం చెప్పాడు ప్రజలకి? నేను మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను. ఒకవేళ సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలేకపోతే 2024 ఎన్నికల ముందు మీ ముందుకు వచ్చి నేను ఓట్లు అడగను అన్నాడు. సో ఓట్లు అడిగాడు ఆయన. అంటే అక్కడ పెద్ద వెన్నుపోటు ఎవరిని పొడిచాడు ఆయన? ప్రజల్ని పొడిచాడు.
ప్రజలు
కాబట్టి వెన్నుపోటు దినంగా ఆయన భావించుకోవటం సహజం. అది దానికి ఒక అంటే ఇవాళ దాన్ని ఆయన ప్రూవ్ చేసుకున్నాడు, నేను వెన్నుపోటు పొడిచాను ప్రజలనని. అదేవిధంగా ఆయన ఇంకేం చేశాడంటే వాళ్ళకి పెన్షన్ పెంచుతానన్నాడు, పెంచలేదు పూర్తిగా. 250 250 అంటూ వెళ్ళి పూర్తిగా అది చెయ్యను లేదు, మాట నిలుపుకోను లేదు. అదే కాకుండా ప్రజలు కూడా గుర్తించారు, ఈయన వెన్నుపోటుదారుడు, తల్లిని చెల్లినే చూసుకోలేదు, తల్లిని వెన్నుపోటు పొడిచాడు, చెల్లిని ఆస్తి కోసం వెన్నుపోటు పొడిచి ఇంట్లోంచి పంపించేశాడు, ఇలాంటి వాడిని మనం ఎన్నుకోవటం ఏంటి అని చెప్పి వాళ్ళు ప్రజలు ఏం చేశారంటే 151లో 5 తీసేసి 11 ఇచ్చారు. ఆ 11 ఇస్తే ఆ 11ను కూడా నిలుపుకోవడం చేత కావట్లేదు, నెంబర్ 1. నెంబర్ 2, నిన్న గంజాయి బ్యాచ్ కోసం వెళ్ళాడు ఆయన తెనాలి.
తెనాలిలో ఉంది.
ఆయన ఏమన్నాడు? దళితులు అన్నాడు. దళితులు ఎవరు? క్రిస్టియన్స్ దళితులు అవుతారా? మొన్ననే హైకోర్టు కూడా చెప్పింది కదా, క్రిస్టియన్స్ దళితులు కాదు, ఒకసారి మతం మారాక వాళ్ళు క్రిస్టియన్సే అని చెప్పాక వాళ్ళు దళితులు ఎలా అవుతారు? ఒకటి. రెండు, ఆ రెండోది వాళ్ళు క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా ఇక్కడ విషయం అది కాదు. వాళ్ళు గంజాయి బ్యాచ్ వాళ్ళు. ఏ రకంగా వీళ్ళందరూ కూడా 10 to 12 కేసులు ఒక్కొక్కళ్ళ మీద ఉంది, ఆ ముగ్గురు మీద. అది ఎప్పుడు వచ్చాయండి? అది జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళ మీద కేసులు వచ్చాయి. వాళ్ళ మీద రౌడీ షీటర్ తెరిచింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి తను పెట్టిన కేసుల కోసం తనే వెళ్ళి పరామర్శించాడంటే అంతకంటే హాస్యాస్పదం. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఆ మాత్రం కనీస జ్ఞానం లేదు అనేది ప్రజలకు పూర్తిగా అర్థమైంది. అంటే ఇవాళ ఆయన మళ్ళీ వెన్నుపోటు దినం అని చెప్పి వీళ్ళందరినీ చేయమని ఆయన బయటకు వచ్చి వాళ్ళు వెన్నుపోటు దినం చేసుకోలేకపోయాడు. అంటే ఆయనకు తెలుసు, నేను వెన్నుపోటు పొడిచాను ప్రజల్ని, నేను వెన్నుపోటు పొడిచాను, వీళ్ళకి నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని తెలుసు కాబట్టి ఆయన ఇవాళ బయటకు వచ్చి మాట్లాడలేకపోయాడు. కాబట్టి ఆయన అన్ని రకాలుగా కూడా పనికిరాడు అనేది ప్రజలు నిర్ణయించారు. తర్వాత ఇవాళ రోజా గారు మీరు చూస్తే కనుక అయితే చెవులో పూలు పెట్టుకుని, బంతి పూలు, ఆవిడ ప్రజల ముందుకొచ్చి ఆవిడ సూపర్ 6 గురించి మాట్లాడుతుంది. అంటే వీళ్ళు రోజు పేపర్లు చదవరు, వీళ్ళు రోజు టీవీలు చూడరు, వాళ్ళు సాక్షి పేపరు సాక్షి ఛానలే చూస్తారు కాబట్టి వాళ్ళకి వాస్తవాలు అనేది అర్థం కాలేదు అనేది ఇవాళ క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది.
అందులో ఇవి ఉండవు.
ఎందుకంటే మనం ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే పెన్షన్లు పెంచారు, 4000 పెన్షన్ ఇస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖు కాదు 30వ తారీఖు కూడా జీతాలు వస్తున్నాయి. తర్వాత దీపం పథకం ఇచ్చారు, ఇప్పుడేమో తల్లికి వందనం ఈ 12వ తారీఖు ఇస్తారు, రైతు బంధు ఇచ్చారు, తర్వాత మత్స్యకారులకు ఇచ్చారండి, తర్వాత బస్సు ఫ్రీ బస్సు ఇవ్వబోతున్నారు.
ఆగస్టు 15.
అది ఇవాళ దాని గురించి మాట్లాడుతోంది ఆవిడ. ఫ్రీ బస్సు ఇచ్చేస్తాము, ఆడవాళ్ళు పొద్దు నుంచి రాత్రి వరకు తిరగచ్చు, అదే భాష ఆవిడ మాట్లాడాల్సిన భాష అది కాదు. మహిళలు ఉచిత బస్సు ఇస్తే వాళ్ళు డబ్బులు భర్తలను అడగకుండా వాళ్ళు సొంతంగా ప్రయాణం చేయొచ్చు అని తప్ప పొద్దున్నుంచి సాయంకాలం వరకు వాళ్ళు ఊరేగచ్చు అనే ఒక అర్థంలో ఆవిడ ఇవాళ మాట్లాడింది. కాబట్టి ఆవిడ ఇవాళ పూలు పెట్టుకోవటం అనేది చాలా సమంజసంగా ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఇంతకాలం 5 ఏళ్ళు వాళ్ళు ప్రజల చెవుల్లో కాలీఫ్లవర్ పెట్టారు. ఇవాళ ప్రజలు వాళ్ళ చేత మీరు పూలు పెట్టుకోండి, మీరు మాకు ఆల్రెడీ మోసం చేశారు, వెన్నుపోటు పొడిచారు అని వాళ్ళ చేత వాళ్ళకే పూలు పెట్టించారు ఇవాళ. కాబట్టి అది కూడా సమంజసంగా ఉంది. ఇకపోతే బొత్స గారు ఇవాళ పాపం బొత్స గారు ఇవాళ వడదెబ్బ తగిలి పడిపోయారు. చాలా అదృష్టం. ఆయన ఆ పడిపోయిన విధానం చూస్తే ఆయనకి ఏదైనా హార్ట్ అటాక్ వచ్చిందని భయం వేసింది అందరికీ. అదృష్టం కొద్దీ వారు బాగానే ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాటలు విని వీళ్ళు హెల్త్ బాగాలేకపోయినా బయటికి రావద్దని మనం చెప్తున్నాం. ఇకపోతే ఇప్పుడే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇది చాలా సక్సెస్ఫుల్ అయింది వెన్నుపోటు అనేది, అంటే కరెక్ట్, చాలా సక్సెస్ మీకు మీరే చేసుకున్నారండి. మీరు ప్రజలకు వెన్నుపోటు పొడిచామని మరొకసారి మీకు మీరే ప్రూవ్ చేసుకున్నారు. ఇకపోతే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుకోవాలంటే 164 సీట్లు ఇవ్వటానికి కారణం ఏంటంటే ప్రజలు ఒక తప్పు చేశారు. ఒక 5 ఏళ్ళు అంటే ఒక తల్లి రాజన్న రాజ్యం ఇవ్వండి, నా బిడ్డకు అవకాశం ఇవ్వండి అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అన్నాడు ఆయన, అందుకని ఒక్క ఛాన్సే ఇచ్చారు వాళ్ళు. తర్వాత చెల్లెలు షర్మిల గారు ఆవిడ పాదయాత్ర చేసి, ఆవిడ నిజంగా తెలివి తక్కువది కాబట్టి తను ముఖ్యమంత్రి కావాలని అనుకోలేదు. ఆ రోజే అనుకుని ఉంటే రాష్ట్రం ఇంత భ్రష్టు పట్టేది కాదు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడంలో ఈ ఇద్దరూ కూడా తప్పిదాలు చేశారు కాబట్టి ప్రజలు ఇవన్నీ గుర్తించి ఈయన్ని పక్కకు పెట్టారండి. చంద్రబాబు నాయుడు గారిని కావాలనుకున్నారు, పవన్ కళ్యాణ్ గారిని కావాలనుకున్నారు. జనసేన తెలుగుదేశం కలిసి ఉండడం భరించలేని ఈ వైసీపీ ప్రభుత్వం చాలా కుట్రలు చేసింది, కానీ ఏవి కూడా ఫలించలేదు. ఇప్పుడు ధైర్యంగా పవన్ కళ్యాణ్ తిట్టే ధైర్యం కోల్పోయింది వైసీపీ. మొన్నటి వరకు ఆయన వ్యక్తిగత విషయాలు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి కూడా అందరికీ హింట్ ఇచ్చాడు, మీరెవరు జనసేన గురించి మాట్లాడొద్దు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడొద్దు అని. ఎందుకంటే మద్యం కుంభకోణంలో రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి బిగ్ బాస్ ఎవడైతే ఉన్నారో ఆయన, లేదు శక్తి అంటే అందరికంటే సూపర్ శక్తి కదా ఆయన. ఆయన అరెస్ట్ అయితే రేపు పొద్దున్న మళ్ళీ బీజేపీ దగ్గరికి వెళ్ళాలి. బీజేపీ దగ్గరికి వెళ్ళాలంటే బీజేపీకి చాలా సన్నిహితుడు పవన్ కళ్యాణ్ కాబట్టి వాళ్ళు ఆ విషయం కూడా మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి ఇవాళ ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీదే వాళ్ళు పడుతున్నారు. కానీ ప్రజలు మాత్రం వాళ్ళు రెడ్ బుక్ అంటుంటే అసలు రెడ్ బుక్ రాజ్యాంగం లేదండి. ఇవాళ తెలుగుదేశం కూటమి వచ్చాక పోలీసులు ముఖ్యంగా చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఉంటుంది కోవర్ట్స్ కొద్దో గొప్ప ఉన్నారు, ఇంకా దాన్ని కూడా ఏర్పడేస్తారు. కానీ పోలీసులు మనం అభినందించాలండి. వాళ్ళు అన్ని విషయాలు అంటే మద్యం స్కామ్ కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కళ్ళని వాళ్ళు కంట్రోల్ చేయటంలో, రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పడంలో వాళ్ళు ఈరోజు చాలా చక్కగా పనిచేస్తున్నారు. అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా ప్రజలు ఊపిరి తీసుకుని అంటే స్వేచ్ఛగా వాళ్ళు బతకగలుగుతున్నారు. ఇక్కడ కొట్లాట్లు, గంజాయి బ్యాచ్లు లేవు, తగ్గుతున్నాయి, తగ్గుముఖం పట్టాయి. విద్య కావచ్చు, మరొకటి కావచ్చు, అన్ని విషయాలు, పరిశ్రమలు కావచ్చు, ఉద్యోగాలు 4 లక్షల ఉద్యోగాలు కల్పన జరిగింది ఆల్రెడీ. 20 లక్షలు హామీ ఇచ్చారు. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇట్లా అన్ని విషయాల్లో ముందంజలో ఉందండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ ఒక ఏడాదిలోనే వాళ్ళు ఇన్ని సాధించారంటే ముఖ్యంగా కేంద్రం కూడా వాళ్ళు మనకి సపోర్ట్ చేయటం ఆంధ్రప్రదేశ్కి అంటే అన్ని విషయాలు ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయడంలో కానీ, రేపొద్దున బనకచర్ల కావచ్చు, ఈ విషయాలన్నింటిలో కూడా మేము ఉన్నాము అంటూ వాళ్ళు ముందుకు వస్తున్నారు. అది కూడా చాలా శుభదాయకం అండి. కాబట్టి 1 ఇయర్ ఇవాళతోటి మనకి 1 ఇయర్ అయింది. కాబట్టి ఇవాళ వెన్నుపోటు దినం వాళ్ళకైతే శుభదినం వీళ్ళకి. వీళ్ళు చేసిన అంటే ఈ అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంకా విస్తృతంగా వీళ్ళు ప్రచారం చేసుకోవాలి తెలుగుదేశం కూటమి. ఎట్ the same time వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే 5 ఏళ్ల పరిపాలనలో తర్వాత ఈ 1 ఇయర్లో వైసీపీ వాళ్ళు చేసిన కుట్రలేంటి, కుతంత్రాలేంటి, ఏ రకంగా వాళ్ళు ప్రజల్ని మోసం చేశారు, తర్వాత ఒక ఫోటో కోసం ఆయన ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు, ఆ ఫోటో తీయించడానికి వీళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది, ఆ రాళ్ళు పగలగొట్టించడానికి కావచ్చు, ఏదైనా ఇవన్నీ కూడా ప్రజల్లోకి కూటమి ప్రభుత్వం తీసుకెళ్లాలండి. అది ప్రజాప్రతినిధులు చేస్తారా, కరపత్రాల ద్వారా చేస్తారా, అది కూటమి ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా ఇవాళ ఒక పక్క శుభదినం అయితే వాళ్ళకి వెన్నుపోటు దినం అని వాళ్ళకి వాళ్లే చెప్పుకుని వాళ్ళు చేసుకుంటున్నారు. సో వాళ్ళు విఫలమయ్యారనేది వాళ్ళు చెప్పుకుంటుంటే వీళ్ళు సఫలమయ్యామని చెప్పి ఇవాళ వీళ్ళు ప్రూవ్ చేసుకున్నారు.
మేడం, ఇంకోటి, కూటమి ప్రభుత్వం ఇప్పుడు కేంద్రంలో కూడా కీలకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అమరావతి పునర్నిర్మాణం ఇవన్నీ చాలా శంకుస్థాపనలు జరిగాయి. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగారు అని చెప్పి నడి రోడ్డు మీద ఇదే పోలీస్ వాళ్ళతోని ఒక కట్టెకి ఎలాడదీసి కొట్టారు. మరి అప్పుడు మాట్లాడలే, ఇప్పుడు గంజాయి బ్యాచ్ గురించి మాట్లాడుతుండ్రు.
అంటే మీకు అర్థమైంది కదా, గంజాయి ఎవరి హయాంలో విచ్చలవిడిగా అమ్మడబడిందండి, సారీ, గంజాయి ఎవరి హయాంలో విచ్చలవిడిగా అమ్మారండి? ఒక తోపుడు బళ్ళ మీద అమ్మిన ఘనత ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు గంజాయి వాళ్ళ కోసం వెళ్తారు, గంజాయి బ్యాచ్లు పరామర్శించడానికే వెళ్తారు. మీరు చెప్పినట్టుగా అసలైన దళితుడు డాక్టర్ సుధాకర్ అండి. ఆయన నడి రోడ్డు మీద షర్టు కూడా లేకుండా చేతులు పెడరెక్కలు విరిచికట్టి ఆయన కొట్టిన తీరు కావచ్చు, ఆయన పిచ్చివాడిని చేసిన తీరు కావచ్చు, ఆయన చంపిన తీరు కావచ్చు, దీని మీద ఈ ప్రభుత్వం ఎంక్వైరీ వేయాలండి ఖచ్చితంగా. అదేవిధంగా మీరు చెప్పినట్టుగా సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన ఘనత కూడా ఈ పార్టీదే, వైసీపీదే. ఆయన కూడా ఒక దళితుడే. దళితుల్ని ఏ రకంగా వీళ్ళు బాధలు పెట్టారు, ఈ విషయాలు కూడా వెలికి తీయాలండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అసలు దళితుల గురించి మాట్లాడే హక్కు లేదు. అదేవిధంగా మైనార్టీల గురించి మాట్లాడే హక్కు అంతకంటా లేదండి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ప్రజలు మరొకసారి ఏ రకంగానూ రాజకీయాల్లోకి రాకుండా చూడాలండి. వీలైతే 11 నుంచి 0 చేస్తే బాగుంటుందని మనం ఈ సందర్భంగా ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కోరుతున్నాం.